మీనా ఇంట్లో కనిపించకపోవటంతో బాలు అటు ఇటు తిరుగుతూ చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇంతలో వాళ్ళ చెల్లి అక్కడికి వచ్చి ఏంటన్నయ్య ఇలా తిరుగుతున్నావు దేనికోసం అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న బాలు అయితే మీనా ఎక్కడికో వెళ్ళిపోయింది ఇంకా రాలేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో మీనా అక్కడికి వస్తూ ఉంటుంది. హే ఎక్కడికి వెళ్ళిపోయావు నువ్వు, ఇప్పటి వరకు ఎక్కడ ఉన్నావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మీనా అయితే మీకో విషయం నేను చెప్పాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న బాలు అయితే చెప్పు అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మీనా అయితే నేను శృతిని కలవడానికి వెళ్ళాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న బాలు అయితే శృతి ఎవరు అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మీనా మీ శృతి ఎవరా, రవి భార్య అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న బాలు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అయినా వాళ్ళని ఎందుకు కలుస్తున్నావు నువ్వు, శృతి రవి భార్య అన్న నా విషయం నాకు తెలియదు కానీ వాళ్ళని కలవద్దని నేను చెప్పాను కదా, ఎన్నిసార్లు చెప్పాలి నీకు, వాళ్ళతో కలవద్దు వాళ్ళతో మాట్లాడొద్దు అని చెప్తే వాళ్ళని ఎందుకు మళ్ళీ కలుస్తున్నావు, వాళ్ళతో ఎందుకు మాట్లాడుతున్నావు అంటే నా మాట అంటే నీకు లెక్కలేదా అని చెప్పేసి అయితే మీనాను తిడుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మీనా మాత్రం లేదండి నేను చెప్పేది కాస్త వినండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న బాలు మాత్రం నువ్వు చెప్పేది నేను వినేదేంటి, నువ్వు నా మాట పట్టించుకోకుండా వాళ్ళతో మాట్లాడొద్దు వాళ్ళతో ఉండొద్దు వాళ్ళని ఏం పట్టించుకోవద్దు అంటే నువ్వు అదే చేస్తున్నావు కదా అని చెప్పేసి అయితే మీనాను తిడుతూ ఉంటాడు. If you like this video please like, share and subscribe.